రేపు guruvaram panchami 9 మిరియాలతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే కష్టాలు బాధలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అయిపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. panchami తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి panchami తిథి రోజున మనం ఏ పరిహారము చేసినా సరేనండి, అది ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే panchami తిథి రోజున ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మిరియాలతో పరిహారం చేస్తే చాలా వరకు కూడండి మనకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కావున ఏంటంటే మిరియాల పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, panchami తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అందులో మనకు guruvaramతో కూడి వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతూ ఉంటుందన్నమాట. ఈ రోజున చేసే పరిహారం, ఈ రోజు చేసే పని ఏదైనా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే మిరియాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మిరియాలతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీ జీవితం మారాలన్నా, మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మిరియాల పరిహారం అనేది చాలా వరకు కూడా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కేవలం 9 మిరియాలు మన జీవితాన్ని మార్చి మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనని బయటపడేలాగా చేస్తాయి అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా ఇలాంటి panchami తిథి కలిసి వచ్చినప్పుడు ఏంటంటే మిరియాలతో ఈ పరిహారం చేస్తే మనకు ఉండే కష్టం ఈజీగా తొలగిపోతుంది, ఈజీగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇందులో మనం మిరియాలకు సంబంధించి 2 పరిహారాలు చెప్పుకుందాం. ఇవేంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, చాలా అద్భుతమైన అంటే ఫలితాలను ఇచ్చేటివి కాబట్టి వీటి చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముందు అంటే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుకనండి, మిరియాల పరిహారము. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, వీటితో మనం పరిహారం చేస్తే అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గనక నలుపు అనేది తొందరగా చెడుని తీసేసుకుంటుంది, తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మిరియాలతో పరిహారం panchami తిథి రోజున చేసుకుంటే రాదు, ఇంకా మనకు ఫలితం అంటే రాదు అన్న మాట ఉండదండి, ఖచ్చితంగా సిద్ధిస్తుందనమాట. ఇందులో మనం అంటే ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటేనండి, చెడు కలల పరంగా నార్మల్గా అందరికీ భయంకరమైన చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు కలల పరంగా అసలు కూడా బాగా కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా కొంతమందికి కలలు అంటే పడితే అవి నిజమైపోతూ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్స్లో. అందుకే ఏంటంటే అందరూ భయపడిపోతూ ఉంటారు. పడుకుంటే నిద్ర పట్టదు, నిద్ర పట్టిందంటే భయంకరమైన కలలు వస్తాయి, ఆ కలలు వచ్చాయంటే ఏం జరుగుతుందో కూడా అర్థం కాదని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఈ పనినైతే చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. 9 మిరియాలు మన జీవితాన్ని ఎంతగా మారుస్తాయంటే మనం అసలు ఊహించుకోలేమన్నమాట.
అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ 9 మిరియాల పరిహారాన్ని అయితే తప్పకుండా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, మనం 9 అంటే 9 తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. 7 మిరియాలతో చేయొచ్చు, 9 మిరియాలతో చేయొచ్చు. ఎలా చేసినా కానీ మనకు ఫలితం వస్తుంది. శాస్త్రం ఇదే చెబుతుందన్నమాట. మనకు ఒకవేళ మనం 9 కాకుండా 7 మిరియాలను తీసుకుని చేసినా ఫలితం అయితే వస్తుంది. అలాగే 9 మిరియాలతో పరిహారం చేసినా అది ఫలిస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఈ పరిహారం అనేది చెయ్యండి. మనం ముందు చెప్పుకునేది ఏంటంటే కనుక 9 మిరియాల పరిహారం, రెండోది 7 మిరియాల పరిహారం అండి. కాబట్టి మనకు చెడు కలలు వస్తున్నాయి, విపరీతంగా కలల్లో ఏదో కనిపిస్తుందండి, కలల్లో ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, అంటే మా యొక్క గొంతుని పట్టుకున్నట్టు, మాకు రక్తం కనిపించినట్టు, ఎవరో చనిపోయినట్టు ఇలా కలలు వస్తున్నాయండి. ఈ కలలు ఎందుకు వస్తాయో మాకు అర్థం కాదు, కానీ చాలా భయంకరంగా కలలు వస్తూ ఉంటాయి. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే
చాలా భయపడిపోతూ ఉంటామండి. ఏం చేస్తే మాకు మరి ఈ కలలు పోతాయని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది బెస్ట్ పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా వరకు కూడా అండి మీకు మంచి జరగటమే కాకుండా కలల పరంగా ఏదైనా చెడు ఉన్నట్టయితే అది వెళ్ళిపోతుంది అనమాట. అది వెళ్ళిపోయినప్పుడు మనకు కలలు అనేవి రావు. ఏదైనా చెడు ఉంటేనే మనకి ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అలాగే కాకుండా ఏంటంటేనండి, మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అంటే పనులకు వెళ్తాం, బిజీ బిజీగా ఉంటాం, అక్కడ ఏదేదో చూస్తాం, అది కూడా మనకు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కలల రూపంలో వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఆ కలలు నిజమైపోతాయి కదా, వాటి వల్ల ఏంటంటే వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. కొంతమంది కలలు వస్తే ఆ కలల పరంగా ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్లకుండా చక్కగా ఉండటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఈ పరిహారానికంటూ నియమాలైతే ఏమీ లేవండి. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా వరకు కూడా మీకు సిద్ధిస్తుంది, ఫలించి మీ కలలకు ఒక పులి స్టాప్ పడిపోతుందని చెప్పొచ్చు. ఒక్క రాత్రిలోనే మీరు ఎంతగా అద్భుతాన్ని చూస్తారంటే కనుక ఖచ్చితంగా కలలకు సంబంధించిన చెడు మొత్తం వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక తెల్లని కాగితాన్ని తీసుకోండి, లేదంటే నార్మల్గా ఒక పేపర్ని, న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు తీసుకోండి. అందులో 9 మిరియాలు లెక్క పెట్టేసి తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ 9 మిరియాలను పెట్టేసి మనం చక్కగా పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకోవాలి. అలా పడుకోవడం వల్ల ఏంటంటే నలుపు మన దగ్గర ఉంది కాబట్టి చెడు అనేది మన దగ్గరికి రాదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మిరియాలు ఏంటంటే కనుక panchami తిథికి సరిసమానమైనవండి. వీటితో panchami తిథి రోజున పరిహారం చేస్తే అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయన్నమాట. అవి మనకు చక్కటి ఫలితాలను ఇస్తాయి, మంచి లాభాలను కూడా తెచ్చిపెడతాయి. అంటే మనం పరిహారం చేస్తున్నాం, సంకల్పం చెప్పుకుంటాం, పడుకుంటాం, దిండు కింద పెట్టుకుంటాం కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక ఇంకా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా ఏంటంటే పడుకోండి. అంటే సంకల్పం చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఆ యొక్క పేపర్లో పెట్టి పొట్లం కట్టిన తర్వాత సంకల్పం, చెడు కలర్ రాకూడదు కలలకు, ఇంకా లాస్ట్ అంటే ముగింపు అన్నట్టుగా మనం మన ఇష్టాన్ని బట్టి మన సంకల్పం చెప్పుకొని మన దిండు కింద పెట్టి మనం పడుకుంటామా. ఉదయం లేచిన తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆ మిరియాలని కొంచెం దూరంగా తీసుకెళ్ళి, మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళి కాల్చే వీలుంటే కాల్చండి. ఒకవేళ కాల్చే వీలు లేకపోతే గోతిని తీసి మట్టిలో పెట్టేసి మట్టిని కూడిపేయండి, సరిపోతుంది. కలలు అనేవి మళ్ళీ పడవండి. కలలు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. panchami తిథి రోజున ఈ పరిహారం చేసి చాలామంది కూడా లక్షల్లో ఫలితాలను పొందారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు కూడా మంచి జరగాలి, కలలు అనేవి ఆగిపోవాలి, కలలు రాకూడదు. ముఖ్యంగా కలలు వస్తే పర్వాలేదు, కానీ కలల్లో మరీ భయంకరంగా వస్తే అందరికీ ఇబ్బందే కదండి. మనం కొంతమంది ఉంటూ ఉంటారు, కొంతమంది అంటే సెన్సిటివ్గా ఉంటారు, కొంతమంది చాలా భయపడిపోతూ ఉంటారు, ప్రతిదానికి భయపడేవారు కూడా ఉంటూ ఉంటారు. మనుషులందరూ ఒకే రకంగా ఉండరు కదా. కాబట్టి అలా మీకు చెడు కలలు రాకుండా, కలల్లో ఏది కూడా చెడుగా కనిపించకుండా అలా మీకేంటంటే ఇంకా కలలు అనేవి రావన్నమాట. చెడు ఉన్నప్పుడు మాత్రమే ఇలా వస్తాయి. ఏదైనా చెడు శక్తి మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇలా భయంకరమైన కలలు వస్తాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి అలాంటి చెడు కలల నుంచి మనం బయటపడటానికి the best పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చేసుకోండి. కష్టంతో పాటు సమస్య పోతుంది, చెడు కలల పరంగా కూడా మీకు చక్కటి యోగం కూడా కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాము. అందులో మనకు guruvaram panchami కాబట్టి బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అండి. చెయ్యండి, ఫలితం అనేది వస్తుంది, మీ సుడి తిరిగిపోతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక చెడు కలలు అనేవి రావన్నమాట. ఒకవేళ ఈ panchami తిథికి మీరు ఒకవేళ చేసుకోలేకపోయినా, మిస్ అయిపోయినా సరే ఇంకొక panchami తిథికి పరిహారం అనేది చెయ్యండి. అలా చేసిన ఫలితం వస్తుంది. ఒకసారి panchami తిథి రోజు చేసామండి, మాకు కొంచెం బాగానే ఉందనుకుంటే మళ్ళీ ఈ యొక్క panchami తిథిన చేసుకోండి. కానీ 9 మిరియాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి ఈ మొదటి పరిహారానికైతే. ఈ చెడు కలల పరంగా అంటే ఉండే ఒక ఇబ్బంది పరంగా మనం బయటపడాలి అంటే ఈ యొక్క 9 మిరియాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే నార్మల్గా మిరియాలు మనకు అంటే 20 రూపాయలు పెడితే ఒక చిన్న ప్యాకెట్ వస్తుంది, అందులో ఉంటాయి మిరియాలు బాగానే. అందులో నుంచి లెక్క పెట్టేసి ఒక 9 మిరియాలు తీసేసుకోండి, సరిపోతుంది. తెల్లని కాగితాన్ని తీసుకోండి, లేదంటే పేపర్, న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు, ఏదైనా ఒక పేపర్ తీసుకోండి. దానిపైన ఏంటంటే మనం రాసి ఉండకూడదు అనమాట, పెన్నుతో రాసి లేకుండా ఉంటే సరిపోతుందండి. అలాంటి పేపర్ని తీసేసుకొని మీ దగ్గర పెట్టుకొని ఇంకా అందులో పెట్టి పడుకోండి, సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకొని వీలును ఉంటే కాల్చండి. కాలిస్తే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా కాలిస్తే ఏంటంటే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రాదు. అంటే మట్టి తీసి పెట్టినా అంతే జరుగుతుంది, కానీ దీనికంటే కూడా రెట్టింపు ఫలితం అయితే కాలిస్తే వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వీలుంటే ఇంట్లో కాకుండా ఇంటి బయట ఖచ్చితంగా కాల్చి చూడండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, మానవుడిపై ఏదైనా ఆవహించినప్పుడు చెడు గాలి కానీ, చెడు శక్తి కానీ, దృష్టి శక్తి కానీ, దుష్ప్రభావాలు కానీ ఇలాంటివి మనం కొన్ని నమ్ముతూ ఉంటాం. కొన్ని సిచ్యువేషన్లో మనం కూడా ఏంటంటే భయపడిపోతూ ఉంటాము. మనకు ఏదైనా అంటే ఇప్పుడు ఆవహించినప్పుడు ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా చెడు జరుగుతూ ఉంటుంది. ఏదో వెనకే వచ్చి నించున్నట్టు, ఏదో సడన్గా అంటే వెళ్ళిపోయినట్టు. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మన నీడని మనం చూసి భయపడిపోతూ ఉంటాం. మనకు ఎలా జరుగుతూ ఉంటుందంటే కనుక ఏమవుతుందో కూడా తెలియదు, చల్లటి చెమటలు వస్తూ ఉంటాయి, భయం భయంగా ఉంటూ ఉంటాం. అలాగే కాకుండా నిద్ర పట్టదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని సిచ్యువేషన్లో మనం ఉండిపోతాం కదా. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో భయం అంటే చాలా వరకు కూడా భయం భయంగా గడపాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక చెడుగాలి ఉన్నప్పుడు ఇలా జరుగుతుందండి. అలాంటి చెడుగాలి నుంచి మీరు బయటపడాలన్నా, ఏదైనా మీపై చెడు ఏదైనా ఉంటే, లేదంటే ఎవరైనా మీపై చెడు ప్రయోగం చేస్తే దాని నుంచైనా సరే మీరు బయటికి రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది మీకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. చెడు గాలి అంటే మీ దగ్గరికి రాదండి, ఇంకా అంత బాగా మీకు ఇది పనిచేస్తుందండి. 9 కాకుండా దీనికి 7 మిరియాలు మనం ముందు చెప్పాం కదా, ముందు పరిహారానికి 9 మిరియాలు, సెకండ్ పరిహారానికి 7 మిరియాలు తీసుకోవాలి. ఇలా 7 మిరియాలను లెక్క పెట్టేసి తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే దీనికి పేపర్ వాడకూడదు. ఒక క్లాత్ ఉంటుంది కదా, రెడ్ కలర్ క్లాత్ కానీ నలుపు కలర్లు కానీ ఏ కలర్ అయినా పర్వాలేదు, ఏ కలర్లో ఉన్నా సరే బట్టని తీసుకోండి. చిన్న బట్టని తీసుకొని అందులో 9 మిరియాలను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని ఇది మీ దగ్గర పెట్టుకోండి, మీ జేబుల్లో కానీ లేదంటే ఆడవాళ్ళు పర్సనల్గా పెట్టుకునే పర్సెస్గా అక్కడ ఈ మిరియాలను పెట్టుకోండి. ఏడింటిని పెట్టుకోండి. పెట్టేసుకొని మీ సంకల్పం చెప్పుకోండి, గట్టిగా చెప్పుకోండి సంకల్పం. చెడు అనేది ఉండకూడదు, చెడు అనేది మా దగ్గరికి రాకూడదు, చెడు లేకుండా మేము చక్కగా ఉండాలి, మాకు ఇలాంటి భయాలు ఆందోళనలు తొలగిపోవాలనేసి చక్కగా మనం సంకల్పం చెప్పుకొని ఒక రాత్రి మన దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టేసుకొని పడుకున్న తర్వాత ఏంటంటేనండి, తెల్లారి లేస్తాం కదా, లేచిన తర్వాత ఆ మిరియాలని ఖచ్చితంగా కాల్చాలండి. దీన్ని పూడ్చటం పెట్టడం ఇలాంటివి చేయకూడదు. ముందుది మనం మట్టి తీసి పెట్టుకున్నా కానీ రెండోది అయితే ఖచ్చితంగా ఆ క్లాత్ అంటే మనం బట్టలో పెడతాం కదా, ఏ బట్ట అయినా పర్వాలేదండి. నలుపుది తీసుకుంటే ఇంకా మీకు చాలా రెట్టింపు ఫలితం వస్తుంది. ఇంకా panchami తిథి కాబట్టి ఎరుపు రంగు తీసుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీ దగ్గర పాతదైనా పర్వాలేదు తీసుకోండి, అందులో పెట్టుకోండి. చిన్న మూటలాగా ఏడే 7 మిరియాలు కదా, చిన్న బట్టని తీసుకుని అందులో పెట్టుకొని ఇంకా మన దగ్గర పెట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని కొంచెం దూరంగా తీసుకెళ్ళాలి. ఇంట్లో కాల్చకూడదు. ఇంట్లో కాలిస్తే మనది మనకే మళ్ళీ అంటుకుంటుంది కదా. కాబట్టి ఏంటంటే మనకు తాకకుండా మళ్ళీ మనకు మంచిగా ఉండటానికి ఏంటంటే ఇలా కాల్చండి. ఇలా కాల్చేసి ఇంకా మీరు అక్కడ వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం అయితే చేయాలని మనకు తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అంతా కూడా మంచి జరగాలి. చెడు గాలి ఉండకూడదు, నీడలు భూతాలు పీతాలు ఇలాంటివి మాకు అంటే అసలు అంటే రాకూడదు. ఇలాంటివి మేము నమ్మకపోయినా కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మనకు బాగాలేనప్పుడు మనం నమ్మాల్సి వస్తుంది కదండి. ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఊకే కాళ్ళు చేతులు గుంజటం, అంటే కడుపులో నొప్పి బాగా లేవటం, మెడలు గుంజటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. మనం హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకున్నప్పటికీ కూడా తగ్గవన్నమాట. తగ్గనప్పుడు ఏంటంటే ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటే ఈ పనిని చెయ్యండి. మీరే అంటారండి, ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుందన్నమాట. మన సొంతంగా చెప్పేదైతే ఏం కాదు, మనం శాస్త్రంలో చూసి చెప్పేదే అండి. అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీన్ని మనం ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి panchami తిథి కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఈ panchami తిథి రోజున కనుక మనం పరిహారము చేస్తే జరగదు అన్న పని అయితే ఉండదండి. ఖచ్చితంగా జరిగి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చి మన జీవితాన్ని మార్చే పరిహారంగా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీకంతా కూడా అంటే చెడు వెళ్ళిపోవాలి, కలలు పడకూడదు అనుకునే వారికి ఈ రెండు పరిహారాలు. ఈ రెండు పరిహారాలు ఒకటే రోజు చేసుకోవచ్చా అండి అంటే కనుక ఒకటే రోజు అయితే చేయకూడదని మనకు తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకటే రోజు అయితే చేయకండి, విడివిడిగా నార్మల్గా మనకు నెలలో panchami వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుందనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే చూడటం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయండి. ఇంకా తెల్లారితే శుక్రవారం ఉంటుంది కాబట్టి దీపం పెట్టుకొని సరిపోతుంది. ఇంకా మళ్ళీ మీకు నీడ కనిపించదు, ఛాయలు కనిపించవు, ఏవి కనిపించవండి. ఎంత బాగుంటుందంటే కనుక ఆశ్చర్యపోతారు. అబ్బా ఒక్కసారికి మాకు ఇంత ఫలితం వచ్చిందా అనుకునేంత ఉంటుందండి. కాబట్టి మరి మంచి జరగాలంటే ఖచ్చితంగా చేయాలి కదా, కావున చేసుకోండి. అంటే మనకు ఉపయోగపడుతుంది, ఒక నలుగురికి కూడా ఉపయోగపడాలనే ఈ పరిహారం తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందని అక్కడ రాయడం జరిగింది. కాబట్టి ఆచరించండి, ఫలితం అనేది పొందండి. గాలి ధూళి ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోయి మీ జీవితం బాగుంటుంది. ఇది చేసిన తర్వాత ఏంటంటే తెల్లారిన తర్వాత అది కాల్చి మళ్ళీ మనం స్నానం చేసి దేవుని దీపం పెట్టుకుంటే హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏదో భారం దిగిపోయినట్టు, ఏదో అంటే చెడు వెళ్ళిపోయినట్టు బాగున్న ఒక ఫీలింగ్ అనేది మనలో వస్తుందన్నమాట. అది మనమైతే ఆ మార్పుని మనం ఖచ్చితంగా చూడగలుగుతామని ఇక్కడ రాయడం జరిగింది. కాబట్టి ఇలా ఆచరించండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి చెడు భయాలన్నీ కూడా తొలగించుకోండి. కేవలం మిరియాలు మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందులన్నిటిని కూడా తీసేస్తాయని మనకు పురాణ గ్రంథంలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నమ్మండి, చెయ్యండి, panchami తిథిని వదులుకోకండి. అందులో guruvaram కూడా ఉంది కాబట్టి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కావున పరిపూర్ణ నమ్మకంతో ఈ రెండు పరిహారాలు ఇబ్బంది ఉండేవారు చేసేసుకుంటే చాలా వరకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. The best పరిహారం అని తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. మిరియాలండి అందరి దగ్గర ఉంటాయి కాబట్టి వాటితో పరిహారాలు చేస్తే తప్పక సిద్ధించి శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.